ACI న్యూస్ కి స్వాగతం.
తమ పూర్వీకుల నుండి అనుభవంలో ఉన్న భూమిని రెవెన్యూ అధికారులు తారుమారు చేస్తూ మమ్మల్ని అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారని నెల్లూరు జిల్లా చేజర్ల మండలము కాకివాయి గ్రామానికి చెందిన వడ్లమూడి శ్రీహరి తెలిపారు. సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ద్వారా అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తమ పూర్వీకుల నాటి పొలము ఏడు ఎకరాలలో తమ తండ్రికి భాగమైన రెండు ఎకరాలు ముప్పై మూడు సెంట్లు భూమిని అనుభవిస్తున్నామని, నేను ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్న రీత్యా కౌలుకి ఇవ్వడం జరిగిందన్నారు. స్థానిక MRO నాకు చెందవలసిన రెండు ఎకరాల ముప్పై మూడు సెంట్లు భూమిని సాగు చేస్తున్న వారికి చెందుతుందని నోటీసులు ఇస్తున్నారని, తమ పూర్వీకుల నాటి నుండి తమ అనుభవంలో ఉన్న భూమిని ఇతరులకు ఎలా ఇస్తారన్ ఎలా ఇస్తారన్నారు. ఈ విషయమై ఆత్మకూరు నందు కోర్టులో కేసు వేయడం జరిగిందని, అధికారులు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని, ఈ పొలం మీద నేను బ్యాంకు ద్వారా రుణం కూడా పొంది ఉన్నానని, కావున అధికారులు పరిశీలించి నా భూమిని నాకు ఇప్పించి న్యాయం చేయాలని తెలిపారు. తమ భూమికి సంబంధించిన సాగు పత్రాలన్నీ కూడా తమ వద్ద పెద్దల పేరుతో ఉన్నాయని, MRO పక్షపాతంగా వ్యవహరిస్తూ వేరే వారికి సాగు చూపిస్తూ వారికి ఇవ్వాలని చెప్పడం దుర్మార్గమన్నారు.
పేరు శ్రీహరి అండి. మాది కాకివాయి విలేజ్, చేజర్ల మండలం, నెల్లూరు డిస్టిక్. మేము ఆల్ యాజ్ వృత్తిపరంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులుగా ఐబిఎం కంపెనీలో జాబ్ చేస్తున్నాను. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి అక్కడ నేను జాబ్ చేస్తున్నాను. నాకు మా తాతగారి మా తాతగారి నుంచి సంక్రమించిన ఆస్తి వచ్చేసి రెండు ఎకరాల ముప్పై మూడు సెంట్లు. దానికి సంబంధించిన వన్ బి అడంగలు కానీ, పాస్బుక్లు కానీ, ఈవెన్ ఈవెన్ మొత్తం పాస్పోర్ట్ కానీ మొత్తం కూడా నేను సబ్మిట్ చేశాను. కానీ మా MRO గారు ప్రతి నెల రెండో ప్రతి నెల ఒకటోసారి మీ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి, మీ నుంచి ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి మా పంచాయతీ ఆఫీస్లో పోస్ట్ చేస్తూ నానా రభస చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి నెల వచ్చి మాకు డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేయమండి అని. ఒకసారి సబ్మిట్ చేసినా ఎందుకని అలా సబ్మిట్ చేయమంటున్నాడో అర్థం అవ్వట్లేదు. అది కాక ఈ పొలం ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి వేరే వాళ్ళకి డైరెక్ట్గా పట్టాలు చేయి రెడ్డిబత్తిని గిరిబాబు అనే అతనికి పట్టాలు చేపిస్తాను అని చెప్తున్నారు. అతనికి పొలమే లేదు. తను వచ్చేసి మాదాల రాగయ్య అనే దగ్గర కొనుక్కున్నాను అంటున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు మాదాల రాగయ్య దగ్గర పొలం చేస్తున్నాడు, మాదాల పుల్లయ్య, మాదాల గిరి రెడ్డిబత్తిని గిరిబాబు పొలం చేస్తున్నారు. వాళ్ళని వదిలేసి ఎంతసేపటికి మీరు అనుభవం కింద లేరు, మీ పొలం మాకు, మీ పొలం వాళ్ళకి సబ్మిట్ చేస్తాము, వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇలా ప్రతి విధంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
మీకు అవి అడంగల్ ఏమన్నా
మాకు అడంగల్లో మా తాత పేరు మీరే ఉంది. మా తాతగారి నుంచి మా నాన్నగారికి వచ్చింది. ఆ డాక్యుమెంటేషన్ అన్ని నేను సబ్మిట్ చేశాను. పాస్బుక్లు కూడా అట్లాగే ఉన్నాయి సార్.
ఇంతకు మునుపు కలెక్టర్కి ఏమన్నా ఇచ్చారా మీరు?
కలెక్టర్కి ఇంత ముందు కూడా నేను ఒకసారి ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు వచ్చేసి మళ్ళీ రీసర్వే చేయమని చెప్పారు. ఎఫ్ లైన్ కట్టమన్నారు. ఎఫ్ లైన్ కట్టాను. దాంట్లో కూడా ఏంటంటే నేను ఎకరా ఆరు సెంట్లు మాత్రమే చేస్తున్నట్టు తేలింది. కొరవ భిన్నాలు చేసి మా పొలం మాకు చూపించమన్నా కూడా అది కుదరదు, అనుభవం కింద వాళ్ళకే చేయాలని చెప్తున్నారు. ఈ రోజు ఇచ్చిన నోటీసులో మీకు కావాలంటే నేను చూపిస్తాను, రెండు ఎకరాల ముప్పై మూడు సెంట్లు కూడా మొత్తం వాళ్ళకే రాసిస్తాము అని చెప్తున్నారు. అంటే ఇన్ని రోజులు మేము చేసుకునేది అది అనుభవం కింద రాదా? అలా అనుభవం కింద వాళ్ళు చేస్తారని చేస్తుంటారు. ఇట్లా నా ఒక్కడదే కదండి, ప్రస్తుతానికి మూడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ముప్పై సెంట్లు గిరిబాబుకు రావాల్సింది కాను ఏడు ఎకరాలు మొత్తం వాళ్ళకు రాసిస్తారని చెప్తున్నారు. నజీర్ బాస్ అని అతను ఎవరో కూడా తెలియదు, కానీ అతను కూడా అట్లాగే పాస్బుక్ చేస్తామని చెప్పేసి డెడ్ లైన్ ఐదో తేదీ అని చెప్పేసి ఇట్లా మాకు నోటీసులు ఇచ్చి ఊర్లో పంచాయతీ గ్రామీణ ఆఫీస్లో పరువు తీస్తున్నాడు. ఈవెన్ మేము ఎక్కడో జాబ్ చేసుకున్న వాళ్ళకి మాకు మెసేజ్ కూడా రావట్లేదు, లింక్ రావట్లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ మా నంబర్లన్నీ ఆధార్కు లింక్ చేసి పెట్టున్నాం. ఎందుకని రావట్లేదు అంటే తెలియదు అని చెప్తున్నారు. డైరెక్ట్గానే పంచాయతీ ఆఫీస్లో అంటిస్తున్నాము. ఎక్కడో పంచాయతీ ఆఫీస్ ప్రతిరోజు పోయి చెక్ చేసుకోలేరు కదండి. డెడ్ లైన్ ప్రకారం వచ్చి ఎవరు చూసుకుంటుంటారు? అయినా లాస్ట్ టైం నేను వచ్చాను, మా లాయర్తో వచ్చి నేను డాక్యుమెంటేషన్లో కోర్టులో ఫైల్ చేసిన డాక్యుమెంటేషన్ సహా ఇచ్చాను, అది ఇవ్వలేదన్నారు. మళ్ళీ యథావిధిగా అదేవిధంగా రిపీటెడ్గా చేస్తున్నారు. వాంటెడ్గా నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇమీడియట్గా ఫస్ట్ పాస్బుక్లు జారీ చేస్తే ఆ తర్వాత మళ్ళీ కేసు ప్రకారం రొటీన్గా తిప్పుతూ ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారని మా గ్రామ గ్రామ ప్రజల ద్వారా సమాచారం అందినది. దానికోసం మళ్ళీ నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి ఇలా అర్జీ ఇచ్చాను. సార్ ఇట్లా కానీ రిపీట్ అయితే సస్పెండ్ చేస్తామని అన్నారు. సార్ చెప్పిన ప్రకారం అయితే నా నా విధంగా నాకు తోచిన విధంగా నేను కూడా మీడియా వద్దకు వస్తున్నాను. నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఫైల్ నేను సబ్మిట్ చేస్తున్నాను. యథావిధిగా వాళ్ళు సబ్మిట్ చేసిన డాక్యుమెంటేషన్ ఏ విధంగా నేను వాళ్ళు ఎవరి దగ్గర కొన్నారో ఎవరి దగ్గర ఉన్నాయో ప్రతి ఒక్క డాక్యుమెంటేషన్ నేను మీడియా పూర్వకంగా నేను సమర్పిస్తాను. ఇవన్నీ నేను MRO ఆఫీస్ కాపీలో వాళ్ళు I mean I mean పంచుకోవాలనుకున్నప్పుడు, survey చేయాలనుకున్నప్పుడు ఈ డాక్యుమెంటేషన్ చూడండి కానీ సర్వే చేయరు. ఇవన్నీ దొంగ డాక్యుమెంటేషన్ పుట్టించారు. అయినా కానీ ఊర్లో సపోర్ట్ తీసుకొచ్చేసి ఒక ఉపాధ్యక్షులు లీడరు అమ్మిన అతను అతను ఊర్లో మొత్తం చేసుకొచ్చి నా పొలం నాది, అనుభవం కింద చేయండి, అనుభవం కింద చేయండి అని ఇలా హరాస్మెంట్ చేస్తున్నారు సార్ మమ్మల్ని.